నాతో ఉండిపోవా part seventeen. Nandu office నుండి ఇంటికి వెళ్ళి వర్ష దగ్గరకు వెళ్ళింది. తను అంత అర్జెంట్ పని ఏముందో నందు అలా కంగారుగా ఆఫీస్కి వెళ్ళావు? తను నేను దేవ్ గారిని కలవడానికి వెళ్ళాను. వర్ష దేవును కలవడానికా? ఎందుకు నందు? ముందు నువ్వు కూర్చో, నేనేం జరిగిందో చెప్తాను. నందు వర్షకి తను దేవ్తో మాట్లాడడానికి కారణం ఏంటో చెప్పింది. వర్ష ఎందుకే ఇలా చేశావు? నా వల్ల ఒక ప్రాణం పోవడం నాకు ఇష్టం లేదు వర్ష. దేవ్ తన మొదటి భార్యకి నిజం చెప్తే తను ఆవేశంలో తన ప్రాణానికి హాని చేసుకుంటే ఆ ఊహ కూడా నాకు కష్టంగా ఉంది. మధ్యలో వచ్చిన దానిని మధ్యలో వెళ్ళిపోతాను. నా వల్ల వారి మధ్య అగాధం నేను భరించలేను అని అంటుంది నందు. అందుకే మీ భార్యకు నిజం చెప్తే నేను నా కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలతో ఉండము అని ప్రమాణం చేసుకున్నా. వర్ష నువ్వు చేసింది మంచి పనే నందు. కానీ రేపు నీ బిడ్డ మా నాన్న ఎక్కడా అని అడిగితే ఏం సమాధానం చెప్తావు? నాకు దేవ్ మీద నమ్మకం ఉంది. నా బిడ్డకు తండ్రి స్థానంలో తన బాధ్యతలను నిర్వహిస్తాడు. నువ్వు తన మీద పెట్టుకున్న నమ్మకమే చెప్తుంది తనని నువ్వు ఎంతలా ప్రేమిస్తున్నావు అని. నందు వర్షాన్ని కౌగిలించుకొని ఏడుస్తూ కానీ నాకు తనతో జీవితాంతం గడిపే అదృష్టం లేదు. వర్ష నందు కన్నీరు తుడిచి చా అలా ఎందుకు అనుకుంటావు? నీ ప్రేమను జీవితాంతం పొందలేని తను బాధపడాలి కానీ నువ్వు కాదు. వర్ష నువ్వు ఇలా ప్రతి చిన్నదానికి ఏడ్చావంటే నీకు పుట్టబోయేవారు కూడా నిన్ను ఏడిపిస్తారే. పద కొంచెమన్నా తిని రిలాక్స్ అవ్వు. నందు వెనకే వచ్చిన అర్జున్ వారి మాటలు విని అక్కడ ఆగిపోయాడు. ఇద్దరినీ గమనిస్తూ ఉన్నాడు. వారిద్దరి స్నేహం చూస్తుంటే మనసుకు హాయిగా ఉంది. కానీ నేను వారిద్దరి మధ్య దూరం పెంచాలనుకోవడం నా మూర్ఖత్వం అవుతుంది అని అనుకుంటూ ఉంటాడు. నందు నన్ను లాక్ చేసి మంచి పని చేసింది. వర్ష గుమ్మం దగ్గర ఆగిన అర్జున్ని చూసి అర్జున్ నువ్వెప్పుడొచ్చావు? ఇప్పుడే, కేవలం ఐదు నిమిషాలు అయ్యింది. మీ ఇద్దరు కౌగిలింత చేసుకుని మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అక్కడే ఆగిపోయాను. ఇంకా చూస్తున్నా. వర్ష మా ఇద్దరి మధ్య రహస్యాలు ఏం లేవు కానీ వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. నందు నేను కూడా గదికి వెళ్తాను, కొంచెం ఒత్తిడిగా ఉంది. సరే వెళ్ళు, నేను బామ్మ దగ్గరకు వెళ్తాను. తను ఇంకా పడుకోనే ఉంది. అర్జున్ నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తాను. నందు తన గదికి వెళ్ళింది. అర్జున్ ఫ్రెష్ అయ్యి పైనుంచి వర్షాన్ని చూశాడు. తను హాల్లో కనిపించలేదు. వెంటనే నందు గదికి వెళ్ళి డోర్ లాక్ చేసి సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకొని తన కన్నీటిని స్వేచ్ఛనిచ్చి నందు. అర్జున్ తన పక్కన కూర్చొని తన చెంపల మీద కారుస్తున్న కన్నీటిని తుడిచి తన నుదుటిన ముద్దు పెట్టి ఎందుకు నందు ఇలా ఎన్ని రోజులు నీలో ఉన్న బాధని భరిస్తూనే ఉంటావా? నందు చిన్న నవ్వు నవ్వి, నా మనసులో ఉన్న బాధ ఒకటే అర్జున్, నా వల్ల నీకు వర్షకి మధ్యలో సమస్య రాకూడదు. నా వల్ల వర్ష కంట్లో ఒక్క కన్నీటి చుక్క కూడా రాకూడదు. నేను నిన్ను అడిగేది ఈ ఒక్కటే అర్జున్, చేస్తారు కదూ? అర్జున్, నాకన్నా ఎక్కువగా నువ్వు వర్ష గురించి ఆలోచిస్తున్నావు. నీకు మాట ఇస్తున్నా నందు, తన కంట్లో కన్నీటి చుక్క రానివ్వను. చాలు అర్జున్, నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నందు, నీకు ఏం సమస్య వచ్చినా వెంటనే నాకు చెప్పాలి. నువ్వు గర్భవతి అన్న విషయం కూడా నాకు చెప్పకుండా దాచి నువ్వు ఎంత స్ట్రగుల్ అయ్యావో చూశాను. మరి ఇంకోసారి అలా కాదు నందు, ఇంకోసారి అలా జరగదు. సరే పద వెళ్దాం, వర్ష మన కోసం చూస్తుంది. అలా రోజులు గడిచిపోతున్నాయి. వర్షకి ఐదవ నెల, నందుకి నాలుగవ నెల వచ్చింది. వర్షకి శ్రీమంతం చెయ్యాలి అని తన అమ్మగారు బామ్మకి విషయం చెప్పింది. బామ్మగారు కూడా చాలా సంతోషం. మంచి రోజు చూసి సారె తీసుకురండి, నేను విషయం అర్జున్ వర్షాలకు చెప్తాను. అర్జున్కి నందుకి చాలా హ్యాపీగా ఉంది. వర్షకి కూడా ఫోన్ చేసి విషయం చెప్పింది వాళ్ళ అమ్మగారు. ఇంకా రెండు రోజుల్లో మంచి రోజు ఉంది అన్నారు పంతులు గారు. వర్ష, సరే అమ్మా, నేను అర్జున్కి బామ్మకి చెప్తాను. తను నేను బామ్మకి కాల్ చేశాను, కానీ అప్పటికి డేట్ ఫిక్స్ అవ్వలేదు. ఇప్పుడే పంతులు ఫోన్ చేసి కనుక్కున్నాను, రెండు రోజుల్లో వస్తాము జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది. ఇంట్లో అందరికీ విషయం చెప్పింది వర్ష. నందు అర్జున్ గారు ఇంటిని మంచిగా అలంకరించి ఫంక్షన్ చాలా గ్రాండ్గా చెయ్యాలి అని అనుకున్నారు. అర్జున్, అవన్నీ నేను చూసుకుంటాను నందు, మీరు రిలాక్స్ అవ్వండి. రెండు రోజుల్లో వర్ష అమ్మ వాళ్ళు తనకి సారె తీసుకువచ్చి తన ఒడి నింపారు. అర్జున్ చేత మట్టి గాజులు తొడిగించి అర్జున్ చేత అక్షింతలు వేయించి మరీ ముత్తైదువులతో దీవించారు. నందుకి అది చూస్తుంటే సంతోషంగా ఉంది. కానీ తనకి అలా చేయడానికి తన వారు ఎవరూ లేరు అని తలుచుకోగానే తన కళ్ళు చెమ్మగిల్లాయి. తనని గమనిస్తున్న అర్జున్ తన భావాన్ని గుర్తించి తనని చూస్తూ, నువ్వు ఏడవకు, నీకు నేనున్నా అని కళ్ళతోనే చెప్పాడు. అది చూసిన నందు చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకుంది. ఇంకో నెల రోజులు వేగంగా గడిచిపోయాయి. నందుకి కూడా ఐదవ నెల వచ్చింది. బామ్మ వర్ష నందుకి కూడా అలానే శ్రీమంతం చేశారు. అది ఊహించని నందు బామ్మని కౌగిలించుకుని ఏడుస్తూ, నాకు అమ్మలేని లోటుని తీర్చారు బామ్మ. పిచ్చి పిల్ల, ఒక ఆడదానికి నాకు తెలుసు నీ మనసులో బాధ. నువ్వు కూడా నా మనవరాలివే కదా, సంతోషంగా ఉండు, ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి అని తన నుదుటిన ముద్దు పెట్టుకుంది. అర్జున్కి కూడా కొంచెం ప్రశాంతంగా ఉంది. తనకి శ్రీమో శ్రీమంతం ఎలా చేయాలి అని ఆలోచిస్తున్న సమయం వర్ష బామ్మ తన బాధను గ్రహించి తనకి శ్రీమంతం చేశారు. వర్ష, ఏంటి నీ బాధను మేము అర్థం చేసుకోలేము అనుకున్నావా? చెప్పు, నేను బామ్మ దీని గురించి ముందుగా ఆలోచించి నీకు ఆశ్చర్యం ఇవ్వాలని ఆగాము. సంతోషంగా ఉన్నావా నందు? చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. ఇంతలా తన ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఇందులో నందు బయటికి వెళ్దాం అని ఉంది. అది అర్జున్ సెండ్ చేశాడు.
వర్ష దేవ్ మెసేజ్ చేశాడు అని తన దగ్గరకు వెళ్ళి వస్తాను అంది. నేను ఒక్క నువ్వొక్కడివేనా? ఎలా వెళ్తావు చెప్పు. నేను వెళ్ళగలను, నువ్వు టెన్షన్ పడకు సరేనా? వర్ష అర్జున్ నువ్వు తనని తీసుకోవచ్చు కదా. నందు అయ్యో ఎందుకు తనని ఇద్దరు ఇబ్బంది పెడతావు, నేను వెళ్తాను అన్నాను కదా బామ్మ. పర్లేదు అర్జున్ నిన్ను తీసుకొని వెళ్తాడు, ఏమంటావు? అర్జున్ మీరు చెప్పాక కూడా కాదు అంటే నా పని అంతే. నందు పద వెళ్దాం. అర్జున్ నందుని ఎవరూ లేని చోటకు తీసుకువెళ్ళి తనని కౌగిలించుకుని తన చేతికి గాజులు తొడిగి తన నుదుటిన సింధూరం దిద్దాడు. నందు కంటి నిండా కన్నీటి బొట్లు అర్జున్ చేతి మీద పడ్డాయి. తన మొహాన్ని చేతుల్లోకి తీసుకొని ఏంటి నందు ఇది? ఆనంద బాష్పాలు అర్జున్. నాకు ఇంతకి మించి ఇంకేం కావాలి? ఇంకేం అవసరం లేదు అర్జున్. నందు ఇలా నువ్వు బాధపడడం మానేయాలి, నీ బిడ్డకి సమస్య అవుతుంది. తన కన్నీళ్లు తుడుచుకొని నేను హ్యాపీగానే ఉన్నాను, పదండి మరీ ఆలస్యం అవుతుంది. ఇద్దరు ఇంటికి వెళ్ళారు. వర్ష ఏం చెప్పాడు మీ దేవ్ అంది. తన చేతికి ఉన్న గాజులు చేయించి ఇవి నాకు తొడిగారు, నా నుదుటిన సింధూరం పెట్టారు అంది నవ్వుతూ. బామ్మ నీ సంతోషం చూస్తేనే తెలుస్తుంది నందు, వెళ్ళు వెళ్ళి విశ్రాంతి తీసుకో. వర్ష మీరు కూడా వెళ్ళండి. ఇలా హ్యాపీగా కొనసాగుతున్న అర్జున్ వర్షల జీవితంలో ఒక దుర్ఘటన జరిగింది. అర్జున్ బామ్మగారు అకస్మాత్తుగా మరణించారు. అర్జున్ వర్షకి బామ్మ అంత సడన్గా చనిపోవడం వారు జీర్ణించుకోలేకపోయారు. వారికి ఓదార్చడం ఎవరి తరం కావడం లేదు. నందుకి వారిని అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది. వర్ష కడుపు నిండా తిని ఎన్ని రోజులైందో కూడా తెలియదు. తనే బలవంతంగా తినిపించింది. అర్జున్ దగ్గరకు వెళ్ళాలి అంటే భయంగా ఉంది. ఎప్పుడూ నిర్మలంగా ఉండే అర్జున్ ఇప్పుడు మాసిన గడ్డంతో బాధ నిండిన మొహంతో ఉన్నాడు. నందు తన దగ్గరికి వెళ్ళి అర్జున్ అని తన భుజం మీద చేయి వేసింది. తను ఏదో శూన్యంలోకి చూస్తూ ఉన్నాడు. తన పక్కన కూర్చొని ఇలా ఎన్ని రోజులు ఉంటావు అర్జున్? వర్షాన్ని చూసావా ఎలా అయ్యిందో? తనే అనుకుంటే నువ్విక్కడ ఇలానే ఉంటే ఎలా? ఏడ్చి అర్జున్ నీ మనసులో ఉన్న బాధంతా కన్నీటి రూపంలో బయటకు పంపు. అర్జున్ నందుని కౌగిలించుకొని ఏడుస్తున్నాడు. తన బాధ తీరేంత వరకు ఏడ్చి సారీ నందు, వర్షాని ఈ టైంలో జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ బామ్మ లేని లోటును నేను భరించలేకున్నా నందు. బామ్మగారు అకస్మాత్తుగా చనిపోవడంతో అర్జున్ వర్ష నందు ఇద్దరు దుఃఖసాగరంలో మునిగిపోయారు. నందుకి వారికి అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది. తను తేరుకొని వర్షకి బలవంతంగా భోజనం తినిపించి పడుకోబెట్టేది. అర్జున్ దగ్గరకు వెళ్ళి నువ్వే ఇలా ఉంటే వర్ష పరిస్థితి ఏంటి అని ఆలోచించావా? తను కూడా నీలానే ఏడుస్తూ కూర్చుంది. నాకు తెలుసు నీకు బామ్మ తప్ప ఎవరూ లేరని. చిన్నప్పటి నుండి అన్నీ నీకు తానే. కానీ ఇప్పుడు తనే లేని లోటు తీర్చలేనిది. వర్షకి నువ్వే ధైర్యం చెప్పాలి అర్జున్. నిన్న నిన్ను నువ్వు చూసుకున్నావా ఎలా ఉన్నావో? గడ్డం పెంచుకుని మొహంలో ఎటువంటి కళ లేదు. వర్షకి ఈ టైం నువ్వు పక్కనుండడం చాలా అవసరం. అర్జున్ నీలో నువ్వే బాధపడకు. నీ బాధను బయటకి తీ అంది. అర్జున్ నందుని కౌగిలించుకుని తన బాధ తీరిపోయేంత వరకు ఏడుస్తూ ఉన్నాడు. నందు తనని ఆపలేదు. తన బాధ తీరితేనే తను ప్రశాంతంగా ఉంటాడు అని అలానే తన తల నిమురుతూ ఉంది. అర్జున్ ఇన్ని రోజులు కంటి నిండా నిద్ర లేకపోవడంతో ఏడుస్తూ అలానే నందు భుజం మీద నిద్రపోయాడు. తనని సరిగ్గా తన ఒడిలో పడుకోబెట్టి తను కూడా అలా కూర్చొని నిద్రపోయింది. ఉదయం మెలకువ వచ్చింది. నందు తను ఎక్కడ ఉందో చూసి తన ఒడిలో నుండి అర్జున్ని సరిగ్గా పడుకోబెట్టి తను లేచి వర్ష దగ్గరకు వెళ్ళి తనను నిద్రలేపి తను ఫ్రెష్ అయ్యి వచ్చింది. అర్జున్ హా హాల్లో సోఫాలో పడుకున్నాడు. వర్ష తన పక్కన కూర్చొని అర్జున్ లే అర్జున్ అని తనని నిద్ర లేపింది వర్ష. అర్జున్ వర్షాన్ని చూసి లేచి కూర్చొని తన నుదుటిన ముద్దు పెట్టి క్షమించు వర్ష, నిన్ను నె నెగ్లెక్ట్ చేశాను. అర్జున్ ఎందుకు అలా అనుకుంటావు చెప్పు. నాకు తెలుసు బామ్మ నీ లైఫ్లో ఎంత ముఖ్యమని. ఇంకో మూడు నెలలు ఉంటే మన బేబీని చూసేది. తను ఎంతగానో చూసింది తెలుసా? కానీ అకస్మాత్తుగా తను చనిపోవడం చాలా బాధగా ఉంది అర్జున్ అని తనని పట్టుకొని ఏడుస్తుంది. నందు వారి దగ్గరకు వచ్చి నువ్వు ఇలా ఉంటే ఎలా వర్ష? ఈ టైంలో నువ్వు ఇంకా జాగ్రత్తగా ఉండాలి కదా. అర్జున్ గారు మీరు తనకి ధైర్యంగా ఉండమని చెప్పండి. అర్జున్ వర్ష కన్నీళ్లు తుడిచి మనం ఈరోజు అలా బయటకు వెళ్దాం, అప్పుడన్నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు బ్రేక్ఫాస్ట్ చెయ్యి. నందు మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను తినిపించింది. నువ్వు కూడా తిను నందు. నందు తనకి నువ్వు కూడా ఈ కొద్ది రోజుల నుండి సరిగ్గా తినలేదు కదూ. అర్జున్ ఫ్రెష్ అయ్యి వచ్చి కొంచెం తిని ముగ్గురు అలా బయటకు వెళ్ళి నైట్కి ఇంటికి తిరిగి వచ్చారు. మరుసటి రోజు వర్ష తల్లిదండ్రులు వచ్చి తనని ఇంటికి తీసుకువెళ్తాం అన్నారు. మొదటి కానుపు పుట్టింట్లో నిర్వహించాలి అంటారు. అర్జున్ మీరు ఒప్పుకుంటే తనని ఇంటికి తీసుకువెళ్తాము అన్నారు. బామ్మగారు ఉంటే తనకి ఎలా ఉండాలి అని చెప్పేవారు. ఇప్పుడు ఇక్కడ ఒక్కటే ఉంటే తనకి ఎలా తెలుస్తుంది? వర్ష అమ్మా నేను ఒక డాక్టర్ని. నేను అర్జున్ని వదిలి ఎక్కడికి రానమ్మా. నాకు తోడుగా నందు ఉంది. నువ్వు నా గురించి ఏం బెంగపడకు, నేను జాగ్రత్తగా ఉంటాను. అత్తయ్య మీరు తన గురించి టెన్షన్ పడకండి, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను. మీరు తన గురించి బెంగగా ఉంటే మీరు ఇక్కడే ఉండండి తనకి తోడుగా అన్నాడు అర్జున్. తను వద్దు అర్జున్, మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది, మేము మళ్ళీ వస్తాము, జాగ్రత్తగా ఉండండి అని వారు వెళ్ళిపోయారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. వర్షకి నెలలు నిండాయి. తనకి నొప్పులు స్టార్ట్ అవ్వడంతో అర్జున్ తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. తన వెంట నందు కూడా వెళ్ళింది. తనని హాస్పిటల్లో జాయిన్ చేసి తన పేరెంట్స్కి కాల్ చేసి చెప్పాడు.
వారు వస్తాము అని బయలుదేరారు. అర్జున్కి టెన్షన్గా ఉంది. వర్ష నొప్పులకు తట్టుకోలేకపోతుంది. వర్ష అలా బాధపడుతుంటే అర్జున్ నందుకి భయంగా ఉంది. తనకి ఏం కాకుండా నార్మల్ డెలివరీ అవ్వాలి. ఇద్దరు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. ఒక గంట తర్వాత లోపల నుండి బేబీ ఏడుపు వినిపించింది. అర్జున్ నందు ఇద్దరు ఊపిరి పీల్చుకున్నారు. నర్స్ సార్ మేడంకి బాబు పుట్టాడు, మీరు వెళ్ళి చూడొచ్చు అంది. అర్జున్ హ్యాపీగా నందుని కౌగిలించుకుని వర్ష దగ్గరకు వెళ్ళాడు. ముందు వర్షని చూసి తను పడుకొని ఉండడంతో తన నుదుటిన ముద్దు పెట్టి బాబు దగ్గరకు వెళ్ళి తనను తన చేతుల్లోకి తీసుకుని తనని ముద్దు చేస్తున్నాడు. నందు కూడా వెళ్ళి అర్జున్ని చూసింది. బాబుని చూస్తూ మురిసిపోతున్నాడు. తన మొహంలో నవ్వు చూసి హ్యాపీ ఫీల్ అయింది నందు. వర్షాని వర్ష అంది చిన్నగా. తను మెల్లగా కళ్ళు తెరిచి బాబుని ఎత్తుకున్న అర్జున్ని చూసి నందు అర్జున్ని చూసావా ఎంత హ్యాపీగా ఉన్నాడో. నందు అర్జున్ ఇన్ని రోజులు తన ముఖంలో నవ్వు చూడలేదు. తన కొడుకుని ఎత్తుకోగానే తన మొహంలో నవ్వు వచ్చి చేరింది. నువ్వు నొప్పులు బాధపడుతుంటే బయట అర్జున్ ఎంత ఎంత బలహీనంగా అనిపిస్తుంది. వర్ష తన పొట్ట మీద చేయి పెట్టి చూస్తూ ఇంకో రెండు రోజుల్లో డెలివరీ అవుతుంది నందు. నందు నాకెందుకో భయంగా ఉంది వర్ష అని తన చేయి పట్టుకుంది. తను నువ్వు కంగారు పడకు, నీకేం కాదు, అంతా బాగుంటుంది. అనవసర విషయాల గురించి ఆలోచించి టెన్షన్ పడకు. నీ బేబీ నిన్ను ఇద్దరు బాధ పెట్టొద్దు. తను చాలా బల బలమైన బలమైనది, నీలా కాదు. నందు అవును, తను తన నాన్నలాగా చాలా బలమైన వాడు. నందు సరే బాబు చూడు, మనం మాట్లాడుతుంటే నిద్రపోయాడు. వెళ్ళి వాడిని ఉయ్యాల్లో పడుకోపెట్టు, అర్జున్ గారు వచ్చే టైం అయ్యింది. నువ్వు కూడా రెస్ట్ తీసుకో మరి. ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే నాకు చెప్పు, సరేనా? సరే అంది నందు కూడా.